హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అమ్మవారి అనుగ్రహం ప్రతి ఒక్కరి మీద ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel smart Anu vlogs. ఇవాల్టి వీడియో అండి, ప్రతి ఒక్కరి ఇంట్లో ఈ నాలుగు ముఖ్యమైన లక్షణాలు కానీ కనిపిస్తే ఆ ఇంట్లో ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం ఉంటుంది, అమ్మవారి శక్తి కూడా ఉంటుంది. అలాంటి ఇంట్లో ఎటువంటి ఆర్థిక సమస్యలు, కష్టాలు, బాధలు అనేటివి ఉండవు. ప్రతి ఒక్కరూ ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. అంటే పనులు కానివ్వండి, బిజినెస్ కానివ్వండి, మాకు దైవశక్తి అనుగ్రహం ఉందా లేదా, మా కులదైవం ఉందా లేదా అనే సందేహం వస్తూ ఉంటుంది. ఈ నాలుగు ముఖ్యమైన సంకేతాలు మీ ఇంట్లో కానీ కనిపిస్తే ఆ ఇంట్లో ఖచ్చితంగా దైవశక్తి ఉంది అని గ్రహించవచ్చు. అందులో మొదటిదండి, ప్రతిరోజు తులసి చెట్టుకి పూజ చేస్తూ ఉంటాం. నిత్యం తులసి చెట్టు ఉన్నవారికి ఎప్పుడు తులసి చెట్టు మనకు ఒక లక్ష్మీదేవిగా అంటే కలకలలాడుతూ ఉండాలి. వాడిపోయినట్టు, అదేవిధంగా మనం నీళ్లు పోస్తున్నా ఎండిపోతున్నట్టు అనిపిస్తే ఆ ఇంట్లో అమ్మవారి అనుగ్రహం లేదు అని అర్థమవుతుంది. అదే తులసి చెట్టు గుబురుగా వచ్చి అందంగా ఉంటే ఆ చెట్టు సాయి చూడడమే నిండుగా అనిపిస్తూ ఉంటుంది. ఆకులు పచ్చగా ఉంటాయి. అలాంటి సంకేతం మీకు అనిపిస్తే మా చెట్టు చాలా అందంగా ఉంది, గుబురుగా వస్తుంది, చాలా బాగుంది అంటే ఆ ఇంట్లో అమ్మవారి అనుగ్రహం ఉంది అని గమనించవచ్చు. రెండవది మందారం చెట్లు అండి. ఎరుపు మందారం పువ్వులు ఎవరింట్లో ఆ చెట్టు ఉంటుందో ఆ ఉన్నవారికి కూడా ఎటువంటి సమస్యలు ఉండవు. పూసే పువ్వు కూడా తామర పువ్వులా వికసిస్తూ ఉంటుంది. ఎప్పుడు కూడా మొగ్గగా సగంలోనే వాడిపోతూ అలా ఉంటుంది. అలా ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం లేదు అని భావించవచ్చు. అదేవిధంగా ఆ పువ్వు ఒక తామర పువ్వులా వికసిస్తూ ఉంటే ప్రతిరోజు కూడా ఆ ఇంట్లో దైవశక్తి అనుగ్రహం ఉంది అని కూడా గమనించవచ్చు. మూడవది, ఇంట్లో ఎప్పుడూ కూడా మంచి సువాసన కానీ వస్తే మనం ఒక పచ్చకర్పూరం ఒక డబ్బా ఓపెన్ చేసి చూస్తే ఆ స్మెల్ ఎలా అనిపిస్తుంది, అదేవిధంగా ఇంట్లో ప్రతిరోజు కూడా ఒక మంచి సువాసన కానీ కలిగి ఉంటే ఆ ఇంట్లో అమ్మవారి అనుగ్రహం, దైవశక్తి అనుగ్రహం ఉంటుంది.
అలా కాకుండా ఎక్కడ బట్టలు అక్కడే పడేస్తూ, అంటులు పడేస్తూ, మనకు పురుగులు, అదేవిధంగా ఏదో ఒక దుర్గంధమైన వాసన వస్తే ఆ ఇంట్లో దైవశక్తి లేదు అని కూడా గ్రహించవచ్చు. నాలుగవది అండి, మనం చేసే పూజ ఎంత చేసినా కూడా అది దైవశక్తికి అంటే మన పూజ అమ్మవారికి అందిందా లేదా, మన సమస్య తీరుతుందా లేదా అనే సందేహం ప్రతి ఒక్కరికి ఉంటుంది. అలా ఉన్నప్పుడు మనం ఇంట్లో పూజ చేసే సమయంలో మంచి వాసన రావటం, పటాలపై నుంచి ఒక పువ్వు కింద పడటం, టెంకాయ మనం ఇంట్లో పూజ గదిలో కొట్టినప్పుడు కుళ్ళిపోవడం, లేకపోతే మనం అనుకున్న కోరిక అనుకోవగానే ఏదో ఒక సమయంలో గంట మోగడం, ఇలాంటివి అన్నీ అనిపించినా కూడా ఆ ఇంట్లో దైవశక్తి ఉంది అని గ్రహించవచ్చు. ప్రతిరోజు మీకు ఇలా అనిపిస్తే ఇంట్లో ఏదో ఒక సందర్భాన మంచి సువాసన కలిగి ఉంది, మీకు అప్పటికే తెలిసిపోతుంది ఇంట్లో ఏదో శక్తి ఉన్నట్టు అనిపిస్తుంది, అమ్మవారు ఉన్నారా, మా కులదైవం ఉందా లేదా అని. ఈ సంకేతాలన్నీ మీకు కనిపిస్తే మొదటిగా తులసి మొక్క గుబురుగా అందంగా ఉండడం, మరొకటి మందార పువ్వు వికసించడం, ఇలాంటివి చాలా రకాలుగా అనిపిస్తూ ఉంటాయి. ఇంట్లో ఎవరైనా వస్తే వెంటనే అసహ్యం అనిపిస్తుంది, ఎందుకు వీళ్ళు వచ్చారు అని ఇరిటేషన్ అనిపిస్తూ ఉంటుంది. మరికొందరు వస్తే వీళ్ళు మా ఇంట్లో కొంచెంసేపు ఉంటే బాగుండు అనిపిస్తుంది. అలా అనిపించినా కూడా అమ్మవారు మీతోనే ఉన్నారు అని గ్రహించవచ్చు. మీ మనసులో ఏ కోరిక అనుకున్నా రెండు రోజుల్లోనే తీరుతుంది అన్నా కూడా ఇంట్లో దైవశక్తి అనుగ్రహం ఖచ్చితంగా ఉంది అని గ్రహించవచ్చు. ఇలాంటివి అన్నీ కూడా దైవశక్తి ఉంది అని గుర్ గుర్తించవచ్చు. ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలంటే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching.